Praja Pilupu న్యూస్కి స్వాగతం. సిద్దిపేట జిల్లా గజ్వేల్ కేంద్రంలోని పట్టణ కేంద్రంలో గల హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయంలో గజ్వేల్ మాజీ ఉప సర్పంచ్ నంగునూరు సత్యనారాయణ ఆధ్వర్యంలో కార్తీక మాసం సందర్భంగా అయ్యప్ప స్వామికి పడి పూజ, గోమాతకు గోవు పూజ, సత్యనారాయణ స్వామి వ్రతం, అలాగే నిరుపేద గర్భిణీలకు సామూహిక శ్రీమంతం నిర్వహించిన నంగునూరి సత్యనారాయణ మాట్లాడుతూ లోక కళ్యాణార్థం సత్యనారాయణ స్వామి వ్రతం చేయడం జరిగిందని, అలాగే గోమాతను పూజించుకుంటే ముక్కోటి దేవతలను ఆరాధించిన పుణ్యం లభిస్తుందని, ప్రతి మానవుడు దైవ చింతనను, ఆధ్యాత్మికతను అలవర్చుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గజ్వేల్ ప్రజ్ఞాపూర్ తాజా మాజీ మున్సిపల్ చైర్మన్ ఎన్సి రాజమౌళి గుప్తా హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో పురోహితులు నందబాల శర్మ, ఆలయ కమిటీ చైర్మన్ ఎర్రం శ్రీనివాస్, కోశాధికారి నారాయణరెడ్డి, కిరాణా అసోసియేషన్ అధ్యక్షుడు సిద్ది భిక్షపతి, ఇటిక్యాల తాజా మాజీ సర్పంచ్ రావికంటి చంద్రశేఖర్ గుప్తా, దొంతల సత్యనారాయణ, కాశీనాథ్ అయ్యప్ప గోశాల నిర్వాహకులు శ్రీనివాస్, కైలాస ప్రశాంత్, దూబకుంట ప్రభాకర్, నంగునూరి విజయ్, యువకులు, మహిళలు, చిన్నారులు తదితరులు పాల్గొన్నారు.
అడిగినాడు కానీ ఏ ఒక్కరు కూడా ఒక్క బియ్యం గింజ కూడా ఆ బ్రాహ్మణునికి దానం ఇవ్వలేదు. అటువంటిప్పుడు బబ్రాహ్మభూతలే ఇంతలో పరమాత్మనే మారువేషంలో వచ్చి ఆయనగా చనిపోవడం వల్ల సమస్యల పరిష్కారం కావయ్యా, నేను నీకు ఉపాయం చెబుతా, వ్రతం చేసుకో, ఆ సత్యనారాయణ స్వామి దయ వల్ల నీకు అని చెప్తున్నాడు. ఆ మాటలు విని ఆయన దగ్గర వ్రత విధానమంతా కూడా తెలుసుకొని ఆ వీర బ్రాహ్మడు ఊర్లోకి వెళ్ళి ఆ ఊర్లో ఉన్నటువంటి ఒక షావుకారుని అడిగితే ఆ కావలసిన వస్తువులు తీసుకొని ఇంటికి వెళ్ళి భార్యా బిడ్డలతో కూర్చొని భక్తి శ్రద్ధలతో ఆ వీర బ్రాహ్మడు సత్యనారాయణ స్వామి కథ నేర్చుకున్నాడు.
ఈ రోజులు అనుకూలిస్తున్న వాతావరణాన్ని బట్టి ఒక 4 సార్లు ఒక 1500 మంది, 2000 మందితోటి నా వెంచర్లో ఏర్పాటు చేయడం జరిగింది. మిగతా నెలల్లో, మిగతా సంవత్సరంలో మేము ఎక్కడనో ఒక టెంపుల్ దగ్గర కూడా చేయడం జరిగింది. 14 సంవత్సరాల నుంచి నాకు వనభోజనాలు ఏర్పాటు చేయడము అలవాటు. అదేవిధంగా సత్యనారాయణ వ్రతము, తులసి దాత్రినారాయణ కళ్యాణము, గోపూజ అలాంటివి చేస్తుంటాం. అదేవిధంగా మాకు మా నందబాల శర్మ గారు రేపు ఆదివారం రోజు ఈ కార్యక్రమం చేద్దామంటే బ్రాహ్మణ పరిషత్ నుండి వరంగల్లో మీటింగ్ ఉంది, సేటు గారు ఈరోజు చేసుకోమని చెప్తే ఈరోజు మేము ఇక్కడ మా అయ్యప్ప గుళ్ళోనే ఏర్పాటు చేయండి, ఇక్కడ అన్ని వృక్షాలు ఉన్నాయి, ఈ వృక్షాల మధ్యలో మీరు హరి కేశవుడు ఇద్దరు కలిసి వారి పుత్రుడైనటువంటి అయ్యప్ప స్వామి సన్నిధానంలో మీరు చేసినట్టయితే బాగుంటుందని ఇక్కడ చేయమని చెప్పారు. మేము ఉదయం అభిషేకము, పడిముట్టియడము, సత్యనారాయణ స్వామి వ్రతము, ఇక్కడ గోవుకు శ్రీమంతము మరియు మా సోదరీమణులైనటువంటి ఐదుగురు మా సోదరీమణులకు నా సొంత ఖర్చులతోటి మా సోదరీమణులకు నేను శ్రీమంతం కూడా మా ఫ్యామిలీ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకు చేదోడు వాదోడుగా ఉంటూ నాకు ప్రతి కార్యక్రమంలో ఏ కార్యక్రమం చేసినా నేనున్నా అన్న అంటూ మా రాయకంటి చంద్రశేఖర్ గారు, మా దొంతుల సత్యనారాయణ గారు, మా సిద్ధేశ్వర్ గారు, మా ప్రశాంత్ గారు నాకు ప్రతి కార్యక్రమం అమావాస్య అన్నదానాన్ని ఇప్పుడు నేను 6 సంవత్సరాలు జరుగుతుంది ప్రతి నెల చేయడము. నేను
శుభ ఆశీర్వాదములు. నిరంతరము ఈ విశ్వములో అనేకులు సేవ చేస్తూ ఉంటారు. అందులో అధికాధికంగా సేవలు చేసి పరమాత్మ యొక్క అభినందన పొందుతారు. వారికి అందరికీ పరమాత్మ యొక్క శుభాశీస్సులు. ఓం శతం జీవా శరదో వర్ధమానః శతం ఏమంతతి. పరమేశ్వరుని కృప వలన ఈ విశ్వమంతటా అందరికీ సమస్త మానసిక, శారీరక, ఆత్మిక ఆరోగ్యమై వర్షం వర్షించునుగాక. అంతటా సుఖవర్షమే వర్షించునుగాక. అంతటా అష్టైశ్వర్య వర్షమే వర్షించునుగాక. అంతటా ఆనంద వర్షమే వర్షించునుగాక. అంతటా సంతోష వర్షమే వర్షించునుగాక. శుభం భూయాత్.